ఉదయం. ఈరోజు మీతో ఒక కొత్త కవితతో మీ ముందుకు వస్తున్నాను. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. ప్రతి జీవికి ఆహారం అవసరమే. వాటి వాటి జీవన విధానాలు, జీవక్రియలను బట్టి వాటి ఆహారాన్ని అవి తీసుకుంటాయి. అదేవిధంగా మానవులైన మనము ఆహారాన్ని తీసుకుంటాం. అందులో మనం తినే అన్నానికి పంచభక్షాలు అని పేరుంది. ఈ పంచభక్షాలు అంటే ఏంటి? భోజ్యము, భక్ష్యము, చోష్యము, లేహ్యము, పానీయము. ఈ ఐదు రకాల భక్ష్యములలో ఏవి ఎక్కడి ఎందులో ఉంటాయి అనే దాన్ని ఒక కవితలో, నేను రాసిన కవితలో ఈరోజు మేము ముందుంచుతున్నాను. నమిలి తినే భక్ష్యము, నమిలి తినే భక్ష్యము పప్పుగారెలు అన్నమును, నమిలి తినే భక్ష్యము పప్పుగారెలు అన్నమును, కరకరలాడే పాపడాలు పసందైన మాంసమును, కరకరలాడే పాపడాలు పసందైన మాంసమును, వారెవా గుమగుమలాడే బిర్యానీ అంచునుండు అప్పడాలు, గుమగుమలాడే బిర్యానీ అంచునుండు అప్పడాలు, చప్పరిచ్చు భోజ్యమున చప్పరించు భోజ్యమున చల్లని ఐస్ క్రీము, చింతకాయకై బాల్యాన నోరూరిన పుల్లదనం, నోరూరిన పుల్లదనం, నిత్యం వాడి నిమ్మకాయ గుటికలేసునట్టి గోంగూర, నిత్యం వాడి నిమ్మకాయ గుటికలేసునంటి గోంగూర, జుర్రుచు జుర్రుచు చిను చోష్యమున జుర్రుచు చిరు చోష్యమున సాంబారు రసాలు, బలవర్ధకమైన పప్పున బలవర్ధకమైన పప్పున చారువేయు చిందులు, ఆవకాయ మజ్జి కన్నం ఆవకాయ మజ్జి కన్నం, జుర్రకుంటే కాదు విందు, జుర్రకుంటే కాదు విందు, నాకి తిను లేహ్యమున నాకి తిను లేహ్యమున గడ్డ పెరుగు కమ్మదనం, నాకి తిను లేహ్యమున గడ్డ పెరుగు కమ్మదనం, పాలతో పరమాన్నము తేనెవలె తీయదనం, పాలతో పరమాన్నం తేనెవలె తీయదనం, వేలు వేలు నాకుతుంటే వేలు వేలు నాకుతుంటే మృష్టాన్న భోజనం ముగిసినట్టే, ముష్టాన్న భోజనం ముగిసినట్టే.
తాగగల పానీయమున తాగగల పానీయమున ఎన్నో మధుర ఫలరసాలు, తాగగల పానీయమున ఎన్నో మధుర ఫలరసాలు. సాంకేతిక దినమున చల్లని కూల్ డ్రింకులు, సాంకేతిక దినమున చల్లని కూల్ డ్రింకులు. ప్రతినిత్యం ఫలరస సేవనం, ప్రతినిత్యం ఫలరస సేవనం ఆరోగ్యహేతుకం, ఆరోగ్యహేతుకం.